శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. గురుగారికి పాద పద్మ నమస్కరిస్తూ నేను అన్న సందర్భానికి జాయిన్ అయ్యాను గురుగారు. నాకు అన్న సందర్భానికి నేను అడచేసి రాత్రి దాకా ఉన్నాను, 4 గంటల దాకా. మళ్ళీ నేను ఉండలేకపోయాను. కానీ నేను చాలా బాధ వేసింది, ఎందుకంటే అప్పుడే నేను ఎన్నో సంవత్సరాల కోసం ఉన్నాను కాబట్టి నాకు ఏదో కొద్ది సమయంలో మాత్రం ఆయన గురువుగారిని చూడగలను నేను. తర్వాత నేను చేసి ఎక్కువగా ఉండలేక డ్యూటీకి టైం అయిందనేసి అప్పుడే జాయిన్ అయ్యాను కాబట్టి ఇంకా లీవ్ ఇవ్వడం కుదరదు అనేసి ఇంకా వచ్చేసాను. అదే నేను ఉదయాన్నే 4 గంటలకి ఆ నుంచి రిటర్న్ అయిపోయాను కళాశాల సందర్భానికి. అది ఆ విధంగా జరిగింది. గురుగారు చూసినా కూడా ఫస్ట్ నాకు ఫస్ట్ ఎవరు అయినా అనేసి అడుగుతా ఉన్నా. తర్వాత గురుగారిని చూసినట్టే నేను ఫస్ట్లో నేను ఎవరైనా కనిపించాయి సారా అనేసి అడిగాను. నేను చేసిన తర్వాత వాయిస్ చూసి వాయిస్లో బేస్ చూసి ఇంకా ఏమయ్యా బాగుండవా అన్నాడు. అంతే, నాకు స్టన్ అయిపోయాను. తర్వాత నేను ఆ రోజే రాత్రికి నేల బయలుదేరాలి వచ్చేయాలనుకున్నా. కాబట్టి నేను ఇంకా తర్వాత ఈవినింగ్ వచ్చేసి స్నాక్స్, ఈవినింగ్ వచ్చేసి టీ అది డిన్నర్లా చేసుకొని తర్వాత అన్న సందర్భమైన కార్యక్రమం పోతూ ఉన్నాను. అప్పుడు శ్రీకాంత్ స్వామి ఎదురుగా ఒక అరుగు మీద కూర్చొని శ్రీకాంత్ స్వామి కింద కూర్చొని మాట్లాడుతా ఉన్నాను. కానీ నాకేం వినిపిల్ల. తర్వాత అన్న సందర్భానికి కార్యక్రమం ప్లేస్ కాడ గురుగారు వచ్చారు. చూసి ఆడ ఏంది ఇట్టున్నది నీళ్ళు, ఏడ కూర్చుంటారు, లోపల కూర్చుంటారు శ్రీమతులు, అది అలాగే కూర్చుంటారు, ఇక్కడ కింద కదా నాలుగు మంది ఏదైనా పట్టేస్తే కదా కూర్చుంటారు, బాగా వాటంగా ఉంటుంది అనేసి చెప్పారు. తర్వాత గురుగారు వచ్చేసి ఆ గ్రావెల్ ఉంటుంది తెచ్చుకోండి, లేకపోతే బేబీ సిప్స్ ఉంటుంది తెచ్చుకోండి, ఆడ కన్స్ట్రక్షన్ ఉంటుంది చూడండి, రాత్రి టైంలో దొంగలు ఇచ్చేస్తే బాగుంటుంది అనేసి చెప్పారు. నా పక్కనే ఉన్నారు గురువుగారు కూడా. నాకు చేసి అమ్మ నాకైతే నేను నా భూతు నా భవిష్యత్తు లాగా నేను అనుకొని ఇంకా గురుగారు ఉండాలి, మన పక్కన ఉండాలి కాబట్టి ఎదురుగా చూసినప్పుడు నాకు వెంటనే నాకున్న కర్మలు కూడా తీరిపోయినాయనేసి నేను అనుకుంటున్నా. గురువుగారు కూడా మా పక్క రూమ్లో కూడా ఉన్నారు. కానీ నేను గురుగారు ఉన్నా సరే మాకు చాలా ధైర్యం అనిపిస్తుంది. తర్వాత నేను అదే గురుగారు ఉన్నారు అనేసి అనుకుని ఏమైనా ప్రశ్నలు ఉంటే మళ్ళీ సాయంకాలం వద్దాం అనేసి అనుకున్నా. నేను చేసి మా అమ్మగారు చెప్పిన, మా ఈ విధంగా అడిగేసానమ్మా, పలానా పలానా అడిగేసానమ్మా అని చెప్పి వివరించి చెప్పేసి వచ్చేసాను స్వామి. ఇక గురుగారు ఉన్నారనేసి నేను ఆడ థాట్ వచ్చేసి, కానీ గురుగారు మేము లేచి లోపలికి గురుగారు లేరు. వాళ్ళు అన్న సందర్భ కార్యక్రమంలో తన టెంట్ కాడకు పోయి కూర్చొని చూస్తున్నారు. ఎవరో ఎన్నేళ్ళకి వస్తారు, ఈ చెప్తా ఉంటే వాళ్ళకి టైం లెక్కలేదు, నెగ్లిజెన్స్ లేదనేసి అనుకొని వస్తా అనుకొని ఉన్నారు. తర్వాత ఇక్కడ నేను వెళ్ళిపోయినాను కాబట్టి ఇంకా ఆడ నాకు ఏం జరిగిందో ఆడ ఏం జరిగిందో తెలీదు. మళ్ళీ అందరూ చేసి వాళ్ళు చేసి కాళహస్తిలో కాళేశ్వర భవన్ కాడ ఉన్నారు. తర్వాత నేను వచ్చేసి ఎక్కువ కాళేశ్వర భవన్ నుంచి రావడం జరిగింది. తర్వాత నేను ఆడ వచ్చేసి భరద్వాజ తీర్థం చూశాను ఒకటి. తర్వాత నేను అంటే దారిలో బయటకు చూశాను, కానీ గురుగారు వచ్చేసి ఆడ ఉన్నారనేసి అప్పుడు మనం నీట్గా ఉన్నాము. ఏ విధంగా జరిగింది సార్. ఇంకా
ఓకే స్వామి, మంచిదండి. ఇప్పుడు శ్రీకాళహస్తి ఎందుకు రావాలనుకున్నారు? గతంలో వస్తే అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి?
గతంలో వేరు, ఎందుకంటే అప్పుడు గురుగారు ఉండరు కాబట్టి పక్కన అనేసి ఒక ఉద్దేశం ఉండేది. ఇప్పుడు గురుగారు ఉన్నారు, మన పక్కన ఉన్నారు, ఏదైనా నడిపించేదాన్ని గురుగారు ఉన్నారు అనేసి నేను అనుకొని రావడం జరిగింది స్వామి. మామూలుగా నేను ఇన్ని మామూలుగా ఫస్ట్లో నేను తిరుపతి 2 సార్లు చేశాను, తరగుంట 2 సార్లు చేశాను, అరుణాచలం 2 సార్లు చేశానంటే ఆడ నేను పాలు పంచుకున్నాను, నా కర్మపక్షాలు తీరాలనేసి అనుకొని నేను ఆడ కూర్చో ఆడ చేసి మళ్ళీ కాళహస్తిలో కూడా ఎప్పుడు చేస్తాననేసి అనుకొని అది చేశారు. కానీ నాకేంటంటే నేను షార్కి వెళ్ళి తర్వాత కరోనా తర్వాత నాకు జాబ్ లేక నేను త్వరగానే నాకు లీవ్ కొత్తగా చేరాను కాబట్టి ఇంకా గురుగారు తెలుసు కాబట్టి అన్నీ తెలుసు కాబట్టి మనం వచ్చేసినాము. తర్వాత అన్న సందర్భానికి నేను ఆడ లేదనేసి అనుకున్నా. కానీ నాకు మోస్ట్ వండర్ఫుల్ జరిగింది ఏంటంటే తరగొండ తర్వాత తిరుపతిలో దైవ దర్శనాలు నాకు పూర్తిగా అయినాయి. అరుణాచలం కూడా అయినాయి. అరుణాచలంలో మోస్ట్ నాకు ఎక్స్పీరియన్స్ ఏంటంటే టోపీ అమ్మ దర్శనం అరుణాచలం. అది గురుగారు ఉన్నారనేసి అప్పుడు గురుగారు పంపించారనేసి నాకు ఇంజక్షన్ అనిపించింది. నాకు గురుగారు పక్కన ఉన్నారనేసి అనుకున్నాను. గురుగారు కూడా నేను కానీ మనుషులు పోలు మనుషులు ఉంటారనేసి అనుకున్నాను. కానీ నా అంత హైట్ ఉండడం జరిగింది. కాళహస్తి అన్న సందర్భాన్ని మాత్రం బాగా నేను లేననేసి చాలా చాలా అప్సెట్గా అయినాను. మిగతా సాధారణ సందర్భంలో కూడా నేను ఇంకా మేట ఉండాలనేసి మళ్ళీ ఇంకోసారి కూడా కాళహస్తి అన్న సందర్భాన జరిగితే కంపల్సరీగా ఉండి నేను గురుగారు ఎలా చెప్తే అలాగ చేస్తాను. అది స్వామి.
ఓకే స్వామి, శ్రీకాళహస్తిలో మర్చిపోలేనివి అంటే మనసుకు హత్తుకునే అనుభవం ఏమన్నా ఉందా?
కళాశ్రీలో ఫస్ట్ మన పాతాళ గంగ, పాతాళ విఘ్నేశ్వరుడు, రెండు చేసి మన రావుకాలం ఉంది, మూడు చేసి మన అయ్యవారి అమ్మవారి దర్శనం. అమ్మవారి దర్శనాలు కూడా అయ్యవారి కన్నా అమ్మవారి దర్శనం కూడా అది నేను నండూరి శ్రీనివాసలో కూడా, నండూరి శ్రీనివాస ఒక ఛానల్ చెప్పినాను. నాకు అప్పట్లో నాకు తెలియదు ఈ కళాశాల విధంగా ఉంటుందని తెలియదు. అప్పట్లో కూడా నేను ఏదో క్యాజువల్ పోయి క్యాజువల్ వచ్చేసింది. నేను భక్త కన్నప్ప కాడ బాగుండేది. మళ్ళీ జ్ఞాన బస్సు మన పైన ఒకటి ఉంటుంది, ఒక చతురస్రకంలాగా ఉండి ఆడ మన రాసి ఉంటుంది. ఆ రాసి ఎదురుగా మనం నిలబెడితే అమ్మవారు చూస్తే మనకి ఏదన్నా దోషాలు ఉన్నా ఏదన్నా పోవాలన్నా జరుగుతూ ఉంటుంది. అది నేను కళాశాలలో కూడా నేను అనుభవం ఎన్నో సంవత్సరాల కాలభైరవుడు ఉండడం కానీ సప్తమాతలు ఉండడం కానీ కూడా జరిగింది. కానీ ఆడ ఇంకొక అమ్మవారు కూడా ఉన్నారు, వేడం అనేసి శ్రీ దక్షిణ కాళీమాత ఉంటారు, కింద ఉంటారు. ఆమె స్థూలం కూడా ఇట్లా పెట్టుకుని ఉంటుంది, తలకి ఒక స్టైల్ లాగా ఉండి ఉంటారనేసి నాకు అనిపించింది. మళ్ళీ నేను గోవర్ధన్ స్వామి కూడా చెప్పినాను, స్వామి ఆడ వేడం కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, ఒకసారి పోయినాము, నాకు వచ్చేసి నేను తట్టుకోలేక ఉండిపోయిన శక్తి ఉన్నాను స్వామి, తర్వాత నరబరులు కూడా చేస్తారని చెప్పినాను. కాలభైరవ స్వామి కూడా ఉన్నారనేసి అనుకున్నాను స్వామి.
ఓకే స్వామి, గురువు గారు అని తెలియక ముందు మీ అభిప్రాయం ఎలాగా ఉంది? మీరు గురువు గారిని చూశానన్నారు, చూడక ముందర మీ అభిప్రాయం ఎలా ఉంది? సడన్ గా వచ్చారు, ఎలా ఉంది?
గురుగారు నేను అనుకున్నది వేరే రూపం అనుకున్నా, ఒక మనసులో వేసుకున్న ఒక పిక్చర్ లాగా వేసుకున్నా. కానీ ఆ గురుగారికి మన గురుగారికి చాలా డిఫరెన్స్ ఉన్నది అనేసి ఉన్న చేర్పేసి నేను ఎప్పుడు నేను చూశాను నా కళ్ళతో ఫోటో తీసుకొని అటు కళ్ళతోనే ఎప్పుడన్నా చూడాలనిపిస్తే ఓ ఎట్టుంటారు ఎట్టుంటారు కళ్ళలో ఒక గురుగారు ఫ్రెష్గా ఉంటారు అనేసి ఒక ఫోటోలా. గురుగారు కూడా నేను మామూలుగా అయితే గురువు వచ్చేసి ఒక పంచ పైన ఒక కండువలాగా వేసుకొని వస్తారు కదా, అదే లేకుండా సడన్గా యూత్ ఎలాగ వస్తారో జీన్స్ షర్టు జీన్స్ ప్యాంట్ వేసుకొని అదే వచ్చి ఉన్నారు సింపుల్గా. కనీసం కాళ్ళకు చెప్పులే, మామూలుగా మనం అందరూ కాళ్ళకి చెప్పులు వేసుకున్నాం, కానీ గురువుగారు కూడా కాళ్ళకి చెప్పులు వేసుకోవాలి. ఏం వంశీ బాగుండవు కానీ నాకు అంటే నేను ఇప్పుడు ట్రాన్స్ఫారం ఒక ఎత్తు, సబ్ స్టేషన్ కాబట్టి పెట్టుకోవడం ఒక ఎత్తు, ఇంకా సబ్ స్టేషన్ యా నుంచి వస్తుందో ఒక ఎత్తు, అటు మారం ఉండిపోయింది నాకు. అది గురుగారు అంత పవర్ ఉండింది పక్కన నాకు అనిపించేసింది. వా గురుగారు చూసేసాము ఇంకా హ్యాపీ. మనం వచ్చేసి ఇంకా ఎవరో చూడలేదనేసి అనుకున్న బాధ లేదు. కానీ నేను అని ఎదురుగా మాట్లాడలేదని చాలా బాధగా ఫీల్ అయ్యాను. ఈసారి ఆడిన అన్న సందర్భం జరిగితే గురుగారు వస్తే నేను కంపల్సరీగా నేను ఉండి చేయగలుగుతాను. గురుగారితో కూడా నేను ఎందుకంటే నాకు ఫస్ట్ జాబు నేను ఇప్పటం వచ్చిన తర్వాత జాబ్ సెట్ అయింది గురుగారి వల్ల. తర్వాత రెండో వచ్చేసి పెళ్ళి కూడా జరగాలని అనుకున్నాను. కానీ పెళ్ళి గురుగారు ఎలా చేస్తే అలాగా మన జాతకరీత్యా ఎలా ఉందో చూస్తారు. గురుగారు తెలుసు ఎప్పుడెప్పుడు జరిపించాలో, అమ్మవారు తెలుసు, అయ్యవారు తెలుసు. కాబట్టి గురుగారు చూసినప్పుడు నాకు అట్టే స్టన్ అయిపోయినాయి, నా కర్మలు అట్టే తిరిగిపోయినాయి అనుకున్నాయి.
సరే స్వామి, గురువు గారే అని తెలిసింది. తర్వాత మొట్టమొదటిసారిగా గురువు గారికి ఏం చెప్పాలనుకున్నారు? మనసులో మీకు ఏమనిపించింది ఆ టైంలో?
నాకు ఏం అనిపించలేదు స్వామి, అది గురుగారికి తెలుసు. మన మనసులో మాట కూడా వింటారు, పలానారు పలానా పలానా వింటారు, మనసులో మాట కూడా గురుగారు తెలుసు ఎప్పుడు ఇవ్వాలి లేదా మన జపసాధన చేసుకుంటే ఆ జపసాధన గురుగారు ఇచ్చిన mantram చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ నేను మాట్లాడిచ్చింది ఒకటే ఒకటి, ఏంది గురుగారు నేను పలానా కంపెనీకి పోతే నన్ను ఏదో ఆ వారం రోజులు ఏదో నెట్టేసిన అనేసి అనిపించింది. కానీ ఆ గురుగారు చూసినప్పుడు అట్టే నా కర్మ అట్టే తీసుకున్నట్టుగా నాకు అనిపించేసింది. వెనకాల అమ్మవారి శక్తి ఉన్నట్టుగా నాకు అనిపించింది. నాకు తెలిసినంత వరకు ఆ గురుగారు వెనకాల ఉండేది కాళిక అమ్మ శక్తి ఉంటుందనేసి నా యొక్క భావన, నా యొక్క నమ్మకం. కానీ గురుగారిని చూడాలంటే శ్రద్ధ, ఓర్పు అన్నీ కూడా ఉండాలి. కానీ మనం వచ్చేసి గురుగారు ఎప్పుడు వస్తారు అది అమ్మవారి ఇష్టం, అయ్యవారి ఇష్టం, మనదేం లేదు.
సరే స్వామి, మరి మీరు ఆ రోజు రాత్రి ఆ టైంలో అక్కడికి వచ్చారు, గురువు గారిని చూశారు, మాట్లాడారు, గురువు గారు చాలా మంచి అనుభూతి పొందారు మీరు. మరి మీ ఉద్యోగరీత్యా అన్న సంతర్పణ కార్యక్రమానికి పాల్గొనలేకపోయారు. మరి మీకు ఎలా అనిపించింది?
ఎస్. నా మనసంతా ఆడ ఉండిపోయింది. ఎలాగ స్వామి గురుగారు ఎలాగ అనుకుంటున్నాను విధంగా నేను కనీసం నేను నాకేందంటే ఫస్ట్ నాకేందంటే అన్న సందర్భాలు కారణం ఒకటి పాలన దేవతా దర్శనాలు, రెండు వచ్చేసి ఇప్పుడు గరిటె పెట్టుకొని చెప్తారే అది నాకు ఇష్టం. మామూలుగా అయితే నీ గరిటెలు ఏదంటే అది నాకు ఇష్టంగా నాకు ఒకటే ఒకటి నచ్చింది ఏంటంటే అన్న సందర్భంలో ఒకటి వడ్డన కార్యక్రమం, రెండు వచ్చేసి నాకు గురుగారు అప్పట్లో నాకు అగ్ని ఆరాధన ఇచ్చేది. ఈసారి నాకు అగ్ని ఆరాధన ఇవ్వాల, నన్ను మా అమ్మగారిని నైవేద్యం పెట్టమని నైవేద్యం పెట్టేస్తే తర్వాత అమ్మగారు ఉన్నారు కదా, నేను లేకున్నా సరే అమ్మగారు పెడతానని వచ్చేసిన. వచ్చేసిన తర్వాత నాకు అన్న సందర్భంలో కార్యక్రమం గరిటె దీపితే తిప్పితే నాకు అదొక ఆనందం. అంటే నేను చేసి చేస్తా ఉంటే నాకు అక్కడ తెలుస్తుంది కదా ఎంత క్వాంటిటీ. అలానే ఎప్పుడన్నా మనం విధంగా ఎక్కడికైనా పోవాలన్నా ఒకవేళ రాజేశ్వరం రాకపోవచ్చు, ఒకవేళ నేను గరిటె తిప్పినా మిగతా వాళ్ళు వేస్తారు, నా గరిటె తిప్పే వాళ్ళు ఉండాలి. నాకు అనిపించింది ఏంటంటే వాళ్ళు లేదు, నేను చాలా బాధపడి నేను నా మనసు అంతా ఆడే ఉండిపోయి ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అనేసి నాకు అదొక కుతూహలం అయిపోయింది నాకు మనసు. సాధకులకి ఒకటే చెప్తున్నా, శ్రద్ధ ఓర్పుతో ఉండండి, జపసాధన చేసుకోండి. అదే గురుగారు మన వెంట ఉన్నారు. ఇప్పుడు కూడా మనం జపసాధన చేసుకుంటే గురుగారు పక్కన వచ్చి కూర్చుంటారు. అదే నేను చెప్పేది సాధకులు కానీ ఎవరికైనా సరే.
మంచిదండి. లాస్ట్గా అన్న సంతర్పణ కార్యక్రమ నిర్వాహకులకు మీరు ఇవ్వాల్సిన సలహా లేదా సందేశం ఏమైనా ఉందా?
అన్న సందర్భానికి సలహాలంటే గురుగారు ఏ టైం చెప్తారు ఆ టైంకి పోవడం. రెండో వచ్చేసి ఆ రెండోది వచ్చేసి ఎవరో అగ్ని ఆరాధించే వాళ్ళందరూ ఉన్నారు. మూడో వచ్చేసి ఎవరో కొట్టడి ఇచ్చారు, అది గురుగారు మనకి లిస్ట్ అవుట్ ఇచ్చేస్తారు, పలానా పలానా నువ్వు చేసుకోండి అనేసి అదేం చేసుకునేది. నేను చేసి తిరుపతిలో చేశాను, తర్వాత విధంగా అరుణాచలం చేశాను. పలానా వాళ్ళకి ఏదైనా వర్క్ ఇస్తే వెంటనే చేసేటట్టుగా చేయను. కానీ వంట మాత్రం అప్పట్లో ఏంటంటే అరుణాచలంలో ఆయన పాత వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు అట్లా టెంట్ అడ్వర్టైజ్ చేశారు. కానీ అప్పుడు రుచి తగ్గింది. కానీ ఇప్పుడు మనం పెట్టే చదువు కూడా వంటకు వచ్చి చేస్తున్నారు కాబట్టి ఆ రుచి వేరుగా ఉండదు. నాకేంటంటే ఫస్ట్లో నాకు అనుభవం వచ్చింది, తెరకొండలో ఎక్సలెంట్గా ఉంది food. నేను చేసి ఫిదా అయిపోయినా, స్వామి ఇంత బాగా చేశారు స్వామి అనుకునేసి నేను ఫిదా అయిపోయి చాలు అనేసి ఫిదా అయిపోయి ఇంకా మనకు అన్న సందర్భానికి మంచిగా దొరికిన అనేసి అనిపించింది స్వామి. అది స్వామి విషయం.
మంచి అనుభూతుల అవకాశాలను పంచుకున్నారండి మాతో. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాత్రే.
సరే సార్, శ్రీమాత.